శ్రీ శ్రీగురు వ్యోనమహ సూర్యాష్టమి ప్రేక్షకుడికి భగవద్భంధువుడికి నమస్కారం ఈరోజు రాశి ఫలాలు ద్వాసరాశి విషయం వస్తే తేదీ ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు మంగళవారం స్వస్థశ్రీ చాంద్రమానైన క్రోధి నామ సంవత్సరం పుష్యమాసం దక్షిణాయన హేమంతరుగుతు శుక్లపక్షం అష్టమి మంగళవారం అష్టమి సాయంత్రం నాలుగు గంటల ముప్పై మూడు నిమిషాలు కాదు రేవతి నక్షత్రం సాయంత్రం ఆరు గంటల முப்பை மூணு நிமிஷம் வரைக்கும் காது அமருகடி சாயந்திரம் நாலு கண்டல தமிழ் நிமிஷாலும் ஐந்து கண்டல முப்பை எழுது நிமிஷம் வரைக்கும் உதயம் తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషం రాత్రి గల దుర్ముహూర్తం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి పదకొండు గంటల నలభై నిమిషాల వరకు సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాలు సూర్యాస్తమయం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషం ద్వాదశ రాశుల విషయంకి వస్తే మేషరాశి అశ్విని నక్షత్రం సంపత్ రాయత్వం ధన మూలకంగా లాభాల బాట్ల పడతారు బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాలు పంచుకుంటారు పాలు పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం అవకాశం భారణ నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు కుటుంబంలో చికాకులు చిక్కులు తగాదాలు ఉంటాయి భార్యాభర్తల మధ్య అన్నదమ్ముల మధ్య అలాగే జాయింట్ వ్యాపారస్తుల మధ్య కొన్ని వివాదాస్పద సమస్యలు తలెత్తే అవకాశం ఉంది కనుకనే వీరు విష్ణు సహస్రనామం తెప్పించుకొని రావి చెట్టుకి ప్రదక్షిణ చేసిన ఎలా క్షేమదాయకంగా ఉంటుంది కృతిగా నక్షత్రం క్షేమతారాయుక్తం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం ఎంతైనా కర్మరాశి కృతిగా నక్షత్రం క్షేమతారాయుక్తం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులని సకాలంలో పూర్తవుతాయి నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం కలదు అనుకున్న పనులని సజావుగా సాగే ఆస్కారం మెండిగా కర్ర రోహిణి నక్షత్రం వారికి మానసికమైన ఆరోగ్య రీత్యా ఇబ్బందులకు కలవు అవి సమసిపోవడానికి గాను వీరు ఈరోజు గోవుకి సేవ చేసుకుని కనకధారా స్తోత్రం చదువుకునే ఎలా క్షేమదాయకంగా ఉంటుంది మురుగుశిరా నక్షత్రం సాధన తారా శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమ పడితే అనుకున్న పనులన్నీ సకారంలో పూర్తి అవుతాయి మిథున రాశి మృగశరా నక్షత్రం సాధన తారాయణం శ్రమపడాలి అధిక మోతాదులో పడాలి అనుకున్న పనులన్నీ సకారంలో పూర్తి అవుతాయి అరుద్రా నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్య విషయాల్లో బుడదడుకులు సమస్యలు తరచగలరు కనుకనే వీరు నవగ్రహ ప్రదక్షిణ చేసి శేనికి తైలాభిషేకం చేసుకునే వల్ల క్షేమదాయకంగా ఉండే అవకాశం మెండుగా కలదు పునరుసు నక్షత్రం వారికి మిత్రతారాయత్వం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి ఉద్యోగ ఉన్నతి లభిస్తుంది విద్యాధృతి ఉత్తీర్ణత ఫలం లభించగలరు కర్కాటక రాశి పునరుసు నక్షత్రం వారికి మిత్ర తారాయత్వం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు విద్య అలాగే ఉద్యోగ విషయాల్లోని అనుకున్న పనులు సకాలంలో పూర్తి అవగలం పుష్యమి నక్షత్రం వారికి జన్మతారాయ పక్షేమీ నక్షత్రం అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులని సకాలంలో పూర్తి అవుతాయి విదేశీ విద్య ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వస్తుంది ఆశ్లేష నక్షత్రం జన్మతారాయతం కాస్త ఓడదొడకలు ఉన్న సమస్య పోవడానికి శివ పంచాక్షరి తెప్పించుకొని ఆదిత్య హృదయం చదువుకునేలా క్షేమదాయకంగా ఉంటుంది సింహరాశి మఠా నక్షత్రం సంపత్ రాయత్వం ధన మూలకంగా లాభాల బాటలో పడతారు బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాలు పంచు పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకుంటారు రియల్ ఎస్టేట్ రంగం షేర్ మార్కెట్ హోల్డర్స్కి కలిసి వచ్చే రోజు కూడా చెప్పవచ్చు పుబ్బా నక్షత్రం వారికి మానసికమైన క్షోభ కుటుంబంలోని ఇబ్బందులు అలాగే జాయింట్ వ్యాపారస్తుల వద్ద మనస్పర్ధలు వచ్చే అవకాశం కలదు కనుకనే వీరు రావి చెట్టు వేప చెట్టుకి ప్రదక్షిణ చేసి గోవుకి సేవ చేసుకునే ఎదల క్షేమదాయకంగా ఉండే ఆస్కారాలు మెడుగా ఉంటాయి ఉత్తరా నక్షత్రం వారికి క్షేమతారాయత్వం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధుజనాల సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు పంచుకుంటారు కన్యారాశి ఉత్తరా నక్షత్రం క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది సకాలంలో పనులు పూర్తవుతాయి పెండింగ్ వ్యవహారాలు పరిపూర్ణం అవుతాయి నూతన వాహనాలు కొనుగోలు చేసుకుని ఆస్కారం కలదు నక్షత్రం వారికి మానసిక రీత్యా ఇబ్బందులు ఉంటాయి అవి సమసిపోవడానికి గాను వీరు లలిత సహస్రనామ పారాయణం చేసుకుని అమ్మవారి దేవాలయం ఏమైనా ఉంటే అవి దర్శనం చేసుకోవడం ఉత్తమం చిత్తానక్షత్రం సాధన తారాయి శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమపడితే అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తవుతాయి బంధుజనాలు సహాయ సహకారాలు కూడా అందుతాయి చిత్తా చిత్తానక్షత్రం వారికి ఈరోజు అనుకున్న పనులన్నీ జయం పొందగలవు భూమి వ్యవహారాలు కలిసి వచ్చే రోజును కూడా చేపవచ్చు స్వాతి నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తుతాయి అందువలన వీరి ఈరోజు నవగ్రహ ప్రదర్శన చేసి శనికి తైలాభిషేకం చేసుకోవడం ఉత్తమమైన మార్గం నల్లని వస్త్రం ధరించడం కూడా శ్రేయస్కరం విశాఖ నక్షత్రం వారికి మిత్రతారాయత్వం మిత్రులు సంఘీభావం చేదిన కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా కూడా ఉంటాయి ఉద్యోగస్తులకి ఉన్నతి లభిస్తుంది ఈరోజు వృక్షక రాశి విశాఖ నక్షత్రం వారికి మిత్రతారా మిత్రుల యొక్క సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా కూడా ఉండే అవకాశాలు మెండుగా ఉంటాయి అనురాధ నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి విదేశీ విద్య ఉద్యోగ వ్యాపార విషయాల్లో కలిసి వచ్చే రోజు ఇవి విద్యార్థులకి ఉత్తీర్ణతా ఫలం లభించే అవకాశం కూడా కలదు జ్యేష్ఠ నక్షత్రం జన్మతారాయుక్తం కాస్త ఓడిదొడుకలు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి గాను శివ పంచాక్షి జపించుకోవచ్చు శైవారాధన చేయవచ్చు లేకపోతే హరిహర క్షేత్రం ఏదైనా సరే సందర్శించినా సరే అనుకున్న కొన్ని సాధించగలం ధనుసు రాశి మూలా నక్షత్రం సంపత్ తారాయత్వం ధన మూలకంగా లాభాల బట్ల పడతారు బంధుజనాలు సహాయ సహకారాలు పొందుతారు పెండింగ్ వ్యవహారాలు పరిపూర్ణమవుతాయి కోర్టు వాద్యమాలుంటే అవి జయం పొందుతారు అనుకూలమైనటువంటి తీర్పులు పొందగలరు అలాగే పూర్వాషాఢ నక్షత్రం వారికి మానసికమైన ఆర్థిక పరమైన కుటుంబ పరమైన ఇబ్బందులు ఉంటాయి వ్యాపారాల్లో ఉడదొడుకులు ఉంటాయి కుటుంబంలో కలతలు ఉంటాయి అలాగనే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం కలదు అవి సమసిపోవడానికి గాను మీరు ఈరోజు ఖర్గమాలా స్తోత్రం చదువుకొని అలాగే గోవుకి ఆహారంగా ఏదైనా సమర్పించినా క్షేమదాయకంగా ఉండగలరు ఉత్తరాశాల నక్షత్రం క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి అవుతాయి బంధుజనాలు సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకోవడానికి అవకాశాలు మెండుగా ఉంటాయి మకర రాశి ఉత్తరాశాల నక్షత్రం క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులను సకాలంలో పూర్తి బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం కూడా కాలం శ్రవణ నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యరీత ఇబ్బంది ఉంటాయి వాహనాలు నడిపేటప్పుడు తగిన శ్రద్ధాభక్తిత్వం నడపవలసిన అవసరం ఉంది నూతన వాహనాలు కొనుగోలు చేసుకునే విషయం కానీ దూర ప్రయాణాలు చేసే విషయం కానీ వాయిదా వేసుకోవడం ఉత్తమమైన మార్గం వీరు విష్ణు సహస్రనామం తెప్పించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది ధనిష్ట నక్షత్రం సాధన తారా శ్రమపడాలి శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమపడితే అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవ్వగలం కుంభరాశి ధనిష్ట నక్షత్రం సాధన తారా సాధన చేస్తే ఏ పనులైనా జయం పొందగలం అశ్రద్ధ వహించకూడదు అనుకున్న పనులన్నీ సజావుగా సాగాలంటే పూర్తి శ్రద్ధ భక్తులతో చేస్తే ఆ పని జయం పొందడానికి పూర్తిగా కలదు శతపిషా నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తగల అవి సమసిపోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శని తైలాభిషేకం చేసుకొని అలాగే శివ పంచాక్షి జపించుకోవడం కూడా యోగదాయకం పూర్వభద్రా నక్షత్రం వారికి మిత్రతారాయక్తం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందుతాయి మిత్రుల సంఘీభావం వలన నూతనంగా ఏదైనా ప్రాజెక్టు విషయాల్లోనే ఏదైనా తలదూకినా అవి జయం పొందడానికి పూర్తిగా ఆత్మవిశ్వాసంతో చేస్తే జయం పొందగల మీనరాశి పూర్వభద్రా నక్షత్రం మిత్ర సారాయత్వం మిత్రుల సంఘీభావం తెలియని కార్యక్రమాలు చేపడతారు అవి జయింపు పొందే దిశగా ఉంటాయి అనుకూలత సంతరించుకోగలరు నక్షత్రం అత్యంత యోగ్యదాయకం విద్యార్థులకి రియల్ ఎస్టేట్ రంగం వారికి కలిసి వచ్చే రోజు ఈరోజు అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధుజనాల సహాయ సహకారాలు పొందగలరు రేవతి నక్షత్రం జన్మతారాయత్వం కాస్త ఒడదడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి జుకోవడం అలాగే శివారాధన శివ ఆలయాలకి చేస్తున్న క్షేమదాయకంగా ఉంటుంది ఈరోజు ఇలాంటి ద్వాదశ రాశులు విన్నారు అయితే ద్వాదశ రాశులు విన్నారు కదా ఇక మరి యొక్క విషయం ఏంటంటే ఎవరికైనా రీత్యా మీ వివాహాది శుభకార్యములు నెరవేర్చాలన్నా యజ్ఞ యాగాది క్రతువులు చేయాలన్నా దేవాలయ ప్రతిష్టలు ఇతరత్ర విషయాల్లోని సంప్రదించగలరు మా వద్ద నిష్ణాతులైనటువంటి పురోహితులు కలరు సర్వే జనా భవంతు లోక సమస్తా భవంతు ఓం శాంతి శాంతి శాంతి